ఇంట్లో ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలన్నా, మీ భర్త ఎక్కువ ధనం సంపాదించాలన్నా, భర్తకు అదృష్టం కలిసి రావాలన్నా మహిళలు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఈ పనులు చేస్తే భర్త ఆదాయం పెరిగి ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు తలెత్తవని చెబుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చాలామంది మహిళలు భర్త ఉద్యోగం చేయటానికి లేదా వ్యాపారం పని మీద ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేసేస్తూ ఉంటారు. కానీ ఇలా వెంటనే తలుపులు వేసుకోకూడదు. ఐదు నిమిషాల తర్వాత తలుపులు వేసుకుంటే మంచిది. అలాగే భర్త ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడ్చకూడదు, తడి వస్త్రంతో తుడవకూడదు. కొంతమంది మహిళలు భర్త బయటకు వెళ్ళగానే స్నానం చేయటానికి వెళ్తుంటారు. కానీ వెంటనే స్నానానికి వెళ్ళకుండా ఐదు నిమిషాలు ఆగి వెళ్ళాలి. ఉతికిన బట్టలను మడతబెట్టేటప్పుడు తలకిందులుగా ఫోల్డ్ చేయకూడదు. బట్టలను తలకిందులుగా మడత పెడితే భర్తకు అదృష్టం కలిసి రాదు. రోజు స్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం జపించండి. ఇలా చేస్తే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది, బాగా డబ్బులు సంపాదిస్తాడు. ఆ మంత్రం ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురు కురు స్వాహ. ఉదయాన్నే టీ పెట్టడానికి, టిఫిన్లు రెడీ చేయటానికి మహిళలు కిచెన్లోకి వెళ్తుంటారు. అయితే స్టవ్ వెలిగించే ముందు ఓం బ్రహ్మణే నమః అనే మంత్రం జపించటం వల్ల భర్త సంపాదన పెరుగుతుంది. భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఉదయం నిద్రలేవగానే మహిళలు వినాయకుడి ఫోటో చూసే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. ఐదు వారాల పాటు ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా సమర్పించాలి. వంటింట్లోని యాలకులు ఎండిపోయి ఉండకూడదట. యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగులోని యాలకులు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి కిచెన్లో యాలకులు ఆకుపచ్చవి ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకొని అందులో ఐదు యాలకులు వేయాలి. ఆ వస్త్రాన్ని మూటకట్టి బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టాలి. పూజా మందిరంలోనూ ఐదు యాలకులు పెట్టవచ్చు.
భర్త పర్సులో ఐదు యాలకులు ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకుని అందులో పచ్చకర్పూరం ఉంచండి. దానిని మూటకట్టి పూజ గదిలో పెట్టండి. రోజు దానికి అగర్బత్తీలు చూపిస్తూ ఉండండి. శుక్రవారం ధూపం వేయండి. ఇలా చేస్తే భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకోవాలి. ఆదివారం, శుక్రవారాల్లో గాజులు కొనుక్కుంటే మంచి జరుగుతుంది. మంగళవారం, శనివారం గాజులు కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుంది. పూజ గదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు లేకుండా చూసుకోండి. మహిళలు ప్రత్యేకమైన ఈ పనులు చేయటం వల్ల భర్తకు అదృష్టం కలిసి వస్తుందని, అనేక మార్గాల్లో ధనం వస్తుందని పండితులు చెబుతారు.